హాయ్ అండి, మీకు మీ కుటుంబ సభ్యులకు మరియు మీ బంధుమిత్రులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఆ శివయ్య అనుగ్రహం అందరి అందరి ఇళ్ళల్లో ఉండి అందరు క్షేమంగా ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి తులతూగాలని ఆ శివయ్యను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, మనమైతే కుట్టిన బ్లౌజు ప్లస్ పాయింట్ అనేది ఇలాగ రావాలండి. మనం ఎంత చక్కగా ఆది బ్లౌజ్తోనే కట్ చేసి కుడతాం కాబట్టి చూడండి ఎంత చక్కటి ఫిట్టింగ్. చూడండి, ప్లస్ పాయింట్ అంటే ఇలా అండి. ఇక్కడ ఎక్కడ కుట్లు అనేవి ఇట్లా అటాచ్ కావాలండి. చూడండి ఎంత నీట్గా వచ్చింది. డాట్స్ కూడా బ్యాక్ సైడ్ కూడా చూడండి ఇలాగా డాట్స్, ఎదురుపట్టి, హ్యాండ్స్, నెక్ అన్నీ కూడా నీట్గా ఇలాగ కంప్లీట్ చేసుకోవాలండి ఫ్రెండ్స్. నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి అంతా కూడా ఇలాగా రావాలి. సో మనం చేసే పనిలోనే చక్కగా చేయాలండి. చూడండి ఇక్కడ నేనైతే వాళ్ళకైతే కాజాలు పెట్టే పెడతానండి ఎక్కువ మందికి, కానీ వీళ్ళైతే ఈ ఈ బ్లౌజ్ వాళ్ళైతే ఖచ్చితంగా ఇట్లాగా సంచులో పోయమన్నారండి. ఇలాగా చూడండి, నెక్కుకున్న క్లాత్ అంతా కూడా నేను తీసేసి ఇంకా పంపకం ఉక్సులు కాజాలు అయితే కంప్లీట్ చేయాలి. సో దీన్ని స్టిచ్ చేసేయటానికి అప్పుడైతే వీడియో అయితే కవర్ కాలేదండి. చూడండి అంతా కూడా ఇలా నీట్గా వచ్చేలా చేసుకోవాలి వర్క్. చక్కని ఫిట్టింగ్ వచ్చిందండి. సో మనం చేసే పని చక్కగా చేసుకోవాలి, అప్పుడే ఇట్లాగా చక్కగా ఫిట్టింగ్ అనేది వస్తుందండి. చాలా సింపుల్ పద్ధతిలోనండి, మనకు ఆది బ్లౌజ్ ఉంటే చాలు, అంతా ఈజీ ప్రాసెస్లో మనమైతే కట్టింగ్ స్టిచ్చింగ్ అయితే చేస్తాం కదా ఫ్రెండ్స్. నా వీడియోని అయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. చూడండి అంతా కూడా ఇలా నీట్గా వచ్చేలా చూసుకోవాలి. చూడండి ఇంత చక్కగా వచ్చింది ఫిట్టింగ్ అనేది. చూడండి హ్యాండ్స్ అన్నీ కూడా ఇలాగ నీట్గా వచ్చేలా చూసుకోవాలి. చూడండి నేను పంపకం ఉక్సులు కాజాలు కూడా కంప్లీట్ చేశాను. నేనైతే ఖాళీ ఉన్న సమయంలో ఈ వర్క్ అయితే చేసుకుంటానండి. చూడండి ఇంత చక్కగా ఉంది నెక్, ఫ్రంట్ నెక్ కూడా. సో మనకి టైం వేస్ట్ కాకుండా చేసుకోవాలి అంటే ఖాళీగా ఉన్నప్పుడు ఈ వర్క్ కూడా చేసుకుంటాను friends. Thank you for watching.